శ్రీరంగం మన గోకులం, గోకులం చిన్నవాడుండే స్థలం.
శ్రీరంగం మన గోకులం, గోకులం చిన్నవాడుండే స్థలం.
మంచి మనసున్నవాడు మన్మథ రూపువాడు.
మంచి మనసున్నవాడు మన్మథ రూపువాడు.
మంచి మనసున్నవాడు మన్మథ రూపువాడు.
మంచి మనసున్నవాడు మన్మథ రూపువాడు.
మాధవుడు ఉండే స్థలం, గోకులం శ్రీధరుడు ఉండే స్థలం.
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 గొల్లా పిల్లలతోటి కోలాటమేయువాడు.
గొల్లా పిల్లలతోటి కోలాట మేయువాడు.
గొల్లా పిల్లలతోటి కోలాటమేయువాడు.
గొల్లా పిల్లలతోటి కోలాట మేయువాడు.
గోవిందుడుండే స్థలం, గోకులం గోపాలుడుండే స్థలం.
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 సోదోయమ్మ సోది సోది చెబుతానమ్మ సోది, ఎరుకోయమ్మ ఎరుక ఎరుక చెబుతానమ్మ ఎరుక. ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను, జరిగినది చెబుతాను, జరగబోయేది చెబుతాను, ఎవరి మనసులో ఏమున్నదో ఇట్టే చెబుతాను. సోదోయమ్మ సోది సోది చెబుతానమ్మ సోది, ఎరుకోయమ్మ ఎరుక ఎరుక చెబుతానమ్మ ఎరుక. మూలదేవతలకు ముందుగా మ్రొక్కుతున్నానే తల్లి, మంచి వాక్కులు ఇమ్మని అడుగుతున్నానే తల్లి. కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గమ్మ పలుకు, బాసర సరస్వతీదేవి పలుకు. పలుకోయమ్మ పలుకు, ఇనుకోవే కూనా వివరము చెప్పెదా, జరిగేది అంతా ముందుగా చెప్పెదా. వ్యాధన్నది నీకు లేనే లేదు, మనసుకు బట్టిన ప్రేమా జబ్బు. శృంగారవనమున చూసిన ఆ పురుషుడు నీ మనసపుడే దోచినాడే తల్లి. ఆరడుగుల అందమైన వాడు నిన్నే చూడగా వచ్చినాడే తల్లి. ముల్లోకాలకు నారాయణుడు నీతో పరిణయమే కోరినాడు. రాలుగా ఈ పిల్ల నీవు రాళ్లతో కొట్టించి పంపినావు. నీ వలనే అతను బాధపడుచు నిన్నే తలుచుకుంటూ ఉన్నాడే తల్లి. ఆదిదేవుడు అతడేగాద శ్రీనివాసునిగా వచ్చినాడే తల్లి. మీ పరిణయమే తప్పక జరుగుతుంది, నీ దిగులంతా తీరిపోవునే తల్లి. ఆకాశరాజుది జన్మమే ధన్యము, ధరణీదేవిదే పుణ్యఫలము. నిక్కముగానే నిజమే చెబుతా, చెప్పిన వాక్కు తప్పదు ఎప్పుడు. ఇప్పుడొక సత్యము చెబుతా వినుడు, ఇంకొక గడియా తదుపరీచటకు యోగిని మాత ఒకరు వచ్చి పెండ్లి ముచ్చట లాడెదరే తల్లి. అరమరలేక సరుయేనుడి, అంతా శుభమే జరుగును మీకు. నీ చింతలన్నీ తీరిపోవునే తల్లి. శీఘ్రమే నీ కళ్యాణము జరుగునే తల్లి. నా వాక్కులపై విశ్వాసముంచండే తల్లి. మీరు మీ రాజ్యము చల్లంగా ఉండాలే తల్లి.
గంగా జలం తెచ్చామయ్య వెంకటేశ, నీకు జలాభిషేకమయ్య శ్రీనివాస.
శ్రీ వెంకటేశునికి అభిషేకం, శ్రీ శ్రీనివాసునికి అభిషేకం.
శ్రీ వెంకటేశునికి అభిషేకం, శ్రీ శ్రీనివాసునికి అభిషేకం.
గొల్లవారి ఇళ్లలోన పాలు వెన్న త్రాగువాడు,
గొల్లవారి ఇళ్లలోన పాలు వెన్న త్రాగువాడు,
గొల్లవారి ఇళ్లలోన పాలు వెన్న త్రాగువాడు,
గొల్లవారి ఇళ్లలోన పాలు వెన్న త్రాగువాడు.
నల్లవాడుండే స్థలం గోకులం నారాయణుడుండే స్థలం.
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 శ్రీరంగం మన గోకులం, గోకులం చిన్నవాడుండే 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 స్థలం.
గోకులం మాధవుడు ఉండే స్థలం.
గోకులం మాధవుడు ఉండే స్థలం.
గోకులం రంగనాథుడుండే స్థలం.
గోకులం.
అమ్మా ఒక నిమిషం మేము ఉన్నాం చెప్తాం. వీళ్ళందరూ కూడా శ్రీదేవి భూదేవి వాళ్ళ తల్లిదండ్రులు, అంటే ఆకాశరాజు ధరణీదేవి స్థానంలో ఉన్నారు. ఎందుకంటే మీరు కన్యాదానం చేస్తున్నారు, అందుకనే ఆడపిల్లవారు. వీళ్ళంటే మగపిల్లవారు వకుళామాత వారి స్థానంలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు మీరు కట్నం అడుగుతారు, మరి మీరు ఎంత ఇస్తారో, మీరు అపార్ట్మెంట్ ఉన్నాయి కాబట్టి నేను ఫ్లాట్ రాసిస్తారో లేకపోతే ఎక్కడ స్థలం రాసిస్తారో చెప్పాలి. మీరు అడుగుతారా? వాళ్ళు మీరు కట్నం అడగాలి.
మా అబ్బాయికి ఏమంటే ఏమిస్తారు?
మీ అబ్బాయికి
గట్టిగా ఇవ్వాలి, మాకు ఇంత కష్టం పుట్టాడు. అది ఇల్లా లారీలా ప్రాపర్టీస్ ఏంటి చెప్పాలి.
ప్రేమలో పడ్డాడు, అందుకనే ప్రేమించడం వల్ల కట్నం డిమాండ్ తగ్గింది. ప్రేమించి ఏం చేశాడు? పెద్దల దగ్గరికి వెళ్ళి తన తల్లికి చెప్పాడు వకుళామాతకు, అమ్మా నేను పద్మావతి దేవిని ప్రేమించాను అని చెప్పి సోది వేషంలో వెంకటేశ్వర స్వామి వచ్చాడు. ప్రేమించడం తప్పు కాదు, పెద్దలకి చెప్పకపోవడం తప్పు.
శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో, శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో, పద్మావతి కళ్యాణమే ఇలలో వైభోగమే, తరములు నిలచిన జగములు మురిసిన శ్రీనివాస కళ్యాణం. శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో, శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో.
పద్మావతి కళ్యాణమే మళ్ళీ మళ్ళీ చూడలేని వైభోగమే. ఇంతకన్నా గొప్ప పెళ్లి జరగలేదని, అంతకన్నా గొప్ప జంట చూడలేమని తరతరాలు చెప్పుకున్నా ఇది తరగని వైభోగం. శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో, శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో. భూదేవి మారేనంట పెండ్లి పీటగా, ఆకాశమంతా పచ్చని పందిరాయగా, దేవదుందుబులు మ్రోగే దిక్కు దిక్కున, పూలవాన కురిసేనంట జల్లు జల్లున, పెళ్లి సందళ్ళ పందిళ్లలో ఆ పద్మావతి సిగ్గుల్లో. శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో, శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో. రత్నాలు అక్షింతలై మెరిసెనంట, ముత్యాల తలంబ్రాలు కురిసెనంట, కళ్యాణ శ్రీనివాస చిరునవ్వులే పద్మావతి సిగ్గులే రంగవల్లులై, మరుమల్లెల పందిట్లో సిరివెన్నెల లోగిట్లో. శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో, శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో. పద్మావతి కళ్యాణమే ఇలలో వైభోగమే, తరములు నిలచిన జగములు మురిసిన శ్రీనివాస కళ్యాణం. శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో, శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో. ఆనందమానందమాయనే మన పద్మావతి పెళ్లి కూతురాయనే, ఆనందమానందమాయనే మన శ్రీనివాసుడు పెళ్లి కొడుకాయనే. ఆనందమానందమాయనే మన గోదాదేవి పెళ్లి కూతురాయనే. ఆనందమానందమాయనే మన రంగనాథుడు పెళ్లి కొడుకాయనే. ఆనందమానందమాయనే మన సీతమ్మ పెళ్లి కూతురాయనే. ఆనందమానందమాయనే మన రామయ్య పెళ్లి కొడుకాయనే. పచ్చని పందిట్లో కుర్చీలు వేశారంట, పద్మావతి శ్రీనివాసులు వచ్చి కూర్చున్నారంట. పచ్చని పందిట్లో పానుపు వేశారంట, పద్మావతి శ్రీనివాసులు పూబంతులాడారంట. పచ్చని పందిట్లో పల్లకి వచ్చేనంట, పద్మావతి సబబు కలదు నీకు. త్రేతాయుగమున వింత కోర్కెలు కోరి నీవే తెచ్చుకుంటివి. బంగారు లేడి ఇలలో కలదా లక్ష్మణ గీతము దాటా తగునా. ద్వాపరయుగమున తులసి దళముతో స్వామి తూగెను నీకోసం. ముల్లోకాలు మెచ్చుకొనంగా ఆనాడెంతో మురిసిపోతివి. ప్రాణనాథుని వదిలి వెళ్ళి ఇప్పుడు వచ్చుట ఏమి ధర్మము? పక్కన పెట్టి అయిన వారము ముద్దు ముచ్చటలు మాకు లేవా? పోయే చిన్న దాన మాటలు బాగా నేర్చిన దాన, ఎంత గడుసరి దానవు నీవు, నా పతి నీదు వలలో పడెను. పెళ్లి అయిన వారితో నీవు పరిణయమేలా ఒప్పుకొంటివి? పురుషులకేలా కరువు వచ్చిన నా మగడే నీకు దొరికినాడా? పద్మావతి లక్ష్మీదేవితో కయ్యము. స్వామి మదిలో నీవే ఉంటే మరి ఒక దానితో పని ఏలా? స్వామి ప్రేమతో నన్నే వలచెను మాటలు మీరకు నెరజాణ. స్థిరమన్నది నీకు లేనే లేదు, ఇల్లు ఇల్లు తిరిగే దానవు ఒక చోటైనా కుదురుగా ఉండవు. ఎందుకు నీకు మగడు ఇల్లు? ప్రేమతో భర్తను లాలించాలి, పతి కౌగిటిలో ఒదిగుండాలి. రెండు నీ కడలేనే లేవు, వచ్చిన దారిని మరలి పొమ్మది చెప్పగా స్వామి పలుకులు ఆలకింపగా నా వాడంటే నా వాడనియే, నా వాడంటే నా వాడని, నా వాడంటే నా వాడనియే.
అవతులు ఇద్దరు పరుగున వెళ్ళి శిలారూపమే చూసెనుగా, శిలారూపమే చూసెనుగా.
చలనము లేని స్వామిని గాంచి పలుకే లేని పతినే చూసి పదముల చెంతని శిరమును వాల్చి గోడు గోడునా విలపించెనుగా,
గోడు గోడునా విలపించెనుగా,
గోడు గోడునా విలపించెనుగా.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు గదా.
ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముండు గదా.
విషయము తెలిసిన వకుళామాత బిడ్డ కొరకు పరుగున వచ్చి స్వామి శిలను కన్నులగాంచి దుఃఖముతోనే ఇటులనియే.
కోమలమైన దేహం నీది శిలగా మారినదెందుకు తండ్రి? ఇద్దరి కోడళ్ళ ముద్దు మురిపెము నాకు దూరము చేసితివి. ఇద్దరి కోడళ్ళ ముద్దు మురిపెము నాకు దూరము చేసితివి. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముండు గదా.